పల్నాడు జిల్లా చిలకలూరిపేట సీఐ రమేష్ మీద శిరీషాబాయి అనే మహిళ డీఎస్పీకి ఫిర్యాదు చేసింది. జూన్ పద్నాలుగవ తేదీన చిలకలూరిపేటలోని ఓ షాపింగ్ మాల్లో పనిచేసే స్వాతిబాయి కస్టమర్ వేణుతో గొడవ జరిగింది. దీంతో అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. స్వాతిబాయిని పీఎస్కు తీసుకెళ్లిన పోలీసులు ఆమెను కింద కూర్చోబెట్టారు. ఈ విషయంపై సీఐ రమేష్ను తాను ప్రశ్నించానని, సమాధానం చెప్పకుండా తనను కులం పేరుతో సీఐ దూషించాడని ఆమె ఆరోపిస్తోంది. సీఐపై చర్య తీసుకోవాలంటూ డీఎస్పీకి ఫిర్యాదు చేసింది.
నా పేరు శిరీషాబాయి, చిలకలూరుపేట నియోజకవర్గం. నేను తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాను. అలాగే మూవీస్లో వర్క్ చేస్తాను. మీ అందరికీ తెలిసిందేనండి, జూన్ పద్నాలుగో తారీఖు స్వాతిబాయి విశాల్ మార్ట్లో పనిచేస్తుంది. వేణు అనే అతను లాయర్, ఆ పిల్లకి అతనికి ఏదో విశాల్ మార్ట్లో చిన్న ఘర్షణ జరిగింది. ఆ విషయానికి సంబంధించి స్వాతిబాయిని స్టేషన్కి తీసుకెళ్లారు. నేను పద్నాలుగో తారీఖు ఇక్కడ లేను, షూట్లో ఉన్నా. వెంటనే మరుసటి రోజు వచ్చి ఏం జరిగింది అనే విషయం తెలుసుకోవడం కోసం పోలీస్ స్టేషన్కి, Chilakaluripet town police station C I Ramesh గారిని అడిగి తెలుసుకుందామని స్టేషన్కి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని కింద కూర్చోబెట్టున్నారనమాట. ఇద్దరు అబ్బాయిల పక్కన కింద కూర్చోబెట్టి ఉన్నారు. నేను స్టేషన్కి వెళ్ళగానండి ఇలా చూసి మధ్యాహ్నం పూట వెళ్ళి ఈ నేను ఆ పిల్లని అలా కూర్చోబెట్టడం చూసి చాలా బాధ అనిపించింది. అనిపించి వెంటనే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి, ఏదో చిన్న ఘర్షణ జరిగింది, ఆడపిల్ల తెలిసి తెలియక ఏదైనా అని ఉండొచ్చు, మాట్లాడి ఉండొచ్చు, కేసు ఫైల్ చేశారు. అంతేకాకుండా ఇద్దరు దొంగతనం చేశారో గంజాయి చేశారో తెలియదు, వాళ్ళ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టారు. ఆడపిల్ల తన మనోభావాలు ఎంత దెబ్బతింటాయని నేను అక్కడ కానిస్టేబుల్తో అడగటం జరిగింది. వెంటనే ఆ సిఐ గారు వచ్చి నా మీద ఎలా పడితే అలా విరుచుకుపడ్డారనమాట. చాలా బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడాడు, ఎలా పడితే అలా, ఇంకా ఆ నోటికి హద్దు పద్దు లేదు. నాకు తెలిసి ఒక గవర్నమెంట్ ఆఫీసరు ఒక బాధ్యత గల్లా వృత్తిలో ఉంటూ ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. నేను నా వ్యక్తిగత విషయానికి నేను స్టేషన్కి వెళ్ళాల. నువ్వు సినిమాల్లో వేషాలు వేసుకుంటా ఉంటావు, ఆ వేషాలన్నీ అక్కడే వేసుకో, సినిమాల్లో వేషాలు వేసే పనులన్నీ మాకు తెలుసు, వాళ్ళు చేసే పనులన్నీ మాకు తెలుసు అంటే ఏం తెలుసు అండి? మీ వేషాలు, మీ బ్రోతల వేషాలన్నీ మాకు తెలుసు అంటే ఈరోజు మనం మాట్లాడుకుందామండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది.